నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా, నా పేరు చెప్పుకోండి మీలో ఒకరైనా. చల్లగాలి చందమామ మల్లెతీగ చిలకమ్మ మీలో ఒకరైనా, నా పేరు చెప్పుకోండి, నాన్న నా పేరు చెప్పుకోండి. చిన్ని చెక్కిళ్ళలోన కొన్ని గులాబీలున్నా నా పేరు రోజా కాదు, అన్ని పుష్పాలు చేరి నన్ను అర్చించుతున్నా నా పేరు పూజిత కాదు, ఏ కన్ను సోకని కన్యను అయినా నా పేరు సుకన్య కాదు. అమావాస్య చీకటి అంటదు ఎప్పుడు, నా పేరు పూర్ణిమ కాదు, నా పేరు rose Tea.